భక్తులారా, మనసు నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటిమాటికి వినుటకు అమృతం వలె ఉండును. శ్రీపురము అనే గ్రామమునందు మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిక్కిలి దరిద్రుడు అగుటి చేత భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఓ కుమారుడు జన్మించాడు. తల్లికి పాలు చాలనందున ఆ బాలుని యొక్క శరీరం దినదినము కృశించి ఉన్నది. ఆ బాలుడు చిక్కిపోవటం వల్ల ఆ బ్రాహ్మణుడి భార్య తన పెనిమిటితో ఇలా పలికెను, అయ్యా, నేను చెప్పే ఈ మాటలు శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవు ఒకటి తీసుకోండి అని చెప్పగా ఆ మాట విని భర్త ఏమని చెప్తున్నాడంటే, ఓ నీకు వెర్రు పట్టిందా? మనం చూస్తే చాలా పేదవాళ్ళమే, పాలిచ్చే ఆవు ఎలా దొరుకుతుంది? ధనరత్నములు మన దగ్గర లేవు. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతానో? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటాయో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టివారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పారు. ఆ మాటలకు మధుసూదనుడి భార్య చాలా దుఃఖించింది. ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి పేదవారి ఇంట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య పాతకం నాకు చుట్టుకుంటుంది అని దుఃఖిస్తూ ఉండగా పిల్లవాని యొక్క ఏడుపును చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉన్నటువంటి కమండలం అలాగే మిగతా చిల్లర సామానులు వాటిని సంతలో అమ్మి ఆ వచ్చినటువంటి సొమ్ము ఐదు రూపాయలను జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూసి సంతోషించింది. పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలిచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్పింది. అలా భార్య చెప్పిన మాటల ప్రకారం మధుసూదనుడు ఆ ఐదు రూపాయలను పట్టుకుని గ్రామ గ్రామము తిరిగను. అలా తాను తిరుగుతూ తిరుగుతూ పెద్ద భాగ్యవంతుడైనటువంటి ఓ షావుకారు ఉండే గ్రామానికి వెళ్ళాడు. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో సమానంగా ఆ షావుకారు ఉన్నాడు. అతను ఆవులన్నీ కూడా పాలతో నిండి ఉన్నాయి. అయితే అన్ని ఆవులలోకెల్లా బోధ అనే ఆవు ఒకటి ఉంది. అది చాలా దుష్టబుద్ధి గలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తిని వస్తుంది. ఒక దినము షావుకారు చూస్తుండగానే పెద్దవారి పొలంలోకి చొరబడి పండిన పంటను తినివేసింది. అది చూసినటువంటి షావుకారు అతి కోపంతో ఏమన్నాడు అంటే, ఇక దీని ముఖం చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మేస్తాను, ఇది యాభై రూపాయలు అయినప్పటికీ నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఇప్పుడు కనుక బేరం వచ్చింది అంటే ఐదు రూపాయలకే అమ్మేస్తాను అన్నాడు. ఆ మాట షావుకారు అనేసరికి మధుసూదనుడు ఆ మాటలు విని షావుకారుతో ఇలా అన్నాడు. షావుకారు గారు వినండి, యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందువల్ల మీకు మంజూరు లేదు. ఆ ఐదు రూపాయలేవో నేనే ఇస్తానండి, ఆవో దూడ రెండింటినీ నాకు ఇప్పించండి అని అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా అని షావుకారు అన్నాడు. షావుకారు గారు, దయచేసి మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనేశాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి విన్నాడో ఏంటో, ఈ ఆవును ఇప్పుడు అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యం వస్తుంది. వెంటనే బ్రాహ్మణుడిని చూసి చెయ్యి చాచాడు. ఆ వెంటనే ఐదు రూపాయల సొమ్ము తీసుకుని ఆవుని దూడని బ్రాహ్మణుడికి ఇచ్చేశాడు. మధుసూదనుడు వెంటనే ఆ ఆవుని దూడని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. మధుసూదనుడి యొక్క భార్య ఆ ఆవుని దూడని చూడగానే చాలా సంతోషపడింది. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే పాలు పితికి ఆ పాలను కుమారునికి పోసి ఆనందం పొందింది. ఇలా కొద్ది రోజులు గడిచిన తరువాత ఆవు ఒకనాడు ఎటుపోయిందో ఏమో కనిపించలేదు. పొద్దుపోయే వేళ అయిందే. ఆవు రాకపోవటం చూసి బ్రాహ్మణుడు కంగారు పడ్డాడు. వెతకబోయాడు. వీధుల్లోనూ సమీపంలో ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూశాడు. ఆవు ఎక్కడా కనిపించలేదు. ఇక తెల్లవారుగానే నిద్ర మేల్కొని ఆవు వెతకటానికి మళ్ళీ బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూశాడు. చూస్తే అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చున్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. వారు ఉన్నటువంటి ఆ చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీరాక లేచి వెళ్ళిపోతూ ఉండగా ఆ త్రిమూర్తులు బ్రాహ్మణుడితో ఇలా అన్నాడు. ఓ విప్రుడా, నీ మనసుకు ఎందుకు దుఃఖం కలిగింది? నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అని. ఇక వెంటనే బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడ్ని, భిక్షమెత్తుకుని బ్రతికేవాడ్ని. నాకు ఒక ఆవు ఉంది, అది కనిపించట్లేదు. ఈ దినము శ్రీపురము సంత అవుతుంది. ఆ సంతకు వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా దొంగిలించి తీసుకుపోతే ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతో నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను. అతని మాటలు విన్నటువంటి త్రిమూర్తులు ఇలా అన్నారు. నీవెలాగో సంతకు వెళ్తున్నావు కనుక మా నిమిత్తం ఏమన్నా కొన్ని దినుసులు తీసుకురా అని త్రిమూర్తులు అన్నారు. వెంటనే బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలి అని అడగ్గా త్రిమూర్తులు ఇలా అన్నారు.
ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రం తెచ్చి వాటిని ఇవ్వు అన్నారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమన్నాడు అంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకుతాయి? నేను పేదవాణ్ణి కదా, భిక్షమెత్తుకుని బ్రతికేవాణ్ణి అని అనగా త్రిమూర్తులు ఏం చెప్తున్నారు అంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరెంట పొద కనిపిస్తుంది కదా, దాని మొదట మూడు పైసాలు ఉన్నవే. ఆ మాటలు విన్నటువంటి బ్రాహ్మణుడు వెంటనే వెళ్ళి గోరెంట గడ్డి మొదలు పైకి లాగేసరికి అక్కడ మూడు పైసాలు దొరికాయి. ఇంకా ఉంటాయేమో అని ఆ చెట్టునింకా పైకి లాగుతుంటే అది చూసినటువంటి త్రినాథులు వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పుట్టిందా? అందులో ఇంకా పైసలు లేవు, ఎంత దొరికిందో అంతే ఉంటుంది అని అన్నారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగొచ్చి ఆ చెట్టు కింద నిల్చుని చేతులు జోడించగా ఆ త్రినాథులు ఇలా పలికారు, ఓ విప్రుడా, తిరిగెందుకొచ్చావు అని అడిగేసరికి, అయ్యా, మీరు చెప్పినటువంటి ఆ వస్తువుల్లో నేను దేనిలో పెట్టి తీసుకురావాలి అనగా, నీ మీద